ఆంధ్రప్రదేశ్లో ఉన్న చాలా మంది నిరుద్యోగుల్లో నేను ఒక్కడిని. ఉద్యోగ ఉపాధి లేక ఇబ్బంది పడుతున్న చాలా మంది యువతకి జనసేన, టీడీపీ, బీజేపీ ప్రభుత్వం రాగానే 20 లక్షల ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు. అది వచ్చేలోపు నెలకి 3,000 రూపాయలు స్టైఫండ్ కూడా ఇస్తున్నారు.
చూస్తుండగానే పెరుగుతున్న గ్యాస్ సిలిండర్ రేట్లు ఒక మధ్యతరగతి కుటుంబం మీద ఎంత భారం పడుతుంది చెప్పండి. అది తగ్గించడానికే ఏటా 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు. దాంతోపాటు ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు ఇస్తున్నారు.
అంతేకాదు, నేను కాలేజీకి వెళ్ళాలన్నా, అప్పుడప్పుడు అమ్మ అమ్మమ్మని కలవడానికి వెళ్ళాలన్నా, అసలు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళాలన్నా మహిళలకు బస్ ప్రయాణం ఉచితంగా ఇస్తున్నారు.
స్కూల్కి వెళ్లే విద్యార్థులకి సంవత్సరానికి 15,000 ఇస్తున్నారు. ఇకపై నా స్కూల్ ఫీజు మా నాన్నకి భారం కాదు.
పంట పండించే నాలాంటి రైతు కష్టం తీర్చడానికి ఏటా 20,000 ఆర్థిక సహాయం చేస్తున్నారు. ఇలా కుటుంబంలో ప్రతి ఒక్కరి కష్టం తీర్చడానికి ఎన్నో విధాలుగా సహాయం అందజేస్తున్నారు. అందుకే మన ఓటు గాజు గ్లాస్ గుర్తుకే, జనసేన, టీడీపీ, బీజేపీ కూటమికే.
ఈవీఎం బ్యాలెట్ వరుస సంఖ్య 6 బాలశౌరి వల్లభనేని అనే పేరు వద్ద గల గాజు గ్లాసు గుర్తుపై మొదటి ఓటును వేసి మన బందరు ఎంపీగా శ్రీ వల్లభనేని బాలశౌరి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మన బాలశౌరి గారి వరుస సంఖ్య 6.